Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఇప్పుడు మనము ప్రజెంట్ అయితే పరిగి చెరువులో ఉన్నాము. సో చూడండి, వాటర్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఈ వీడియో ఎప్పుడో తీద్దాం అనుకున్నా, సో ఇప్పటికే లేట్ అయింది. సో మనము అదే పనిగా అయితే ఈరోజు అయితే వచ్చాము. సో మీకోసం వచ్చాను నేను. పరిగి చెరువు ఎలా ఉంది, ఎలా ఉంటుంది అని చూపించడానికి వచ్చా. సో మొత్తం అంతా కనిపిస్తుంది కదా, అదంతా మరో బారుతుంది అనమాట. మొత్తం అంతా ఒకప్పుడు మొత్తం అంతా మరో బారిందనమాట. సో ఇప్పుడు రీసెంట్గా చెరువు అయితే నిండిపోయింది. చెరువు నిండిపోయేసి చెరువు ఫుల్ అయిన తర్వాత ఇలా వాటర్ అయితే వస్తుందన్నమాట. సో రోడ్డు పక్కన ఉంటుంది ఇది పరిగి చెరువులో. బస్సులో వెళ్తున్నాయి కదా, ఇలా ఉంటుంది. సో మనం లోపలికైతే వెళ్దాం ఇంకా. సో మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? సో ఇక్కడ ఏదో విగ్రహం మాదిరి ఉంది రాయి, ఓకేనా? సో చూడండి ఎలా ఉందో. సో మన బండి అయితే ప్రజెంట్ అక్కడ ఉంది. మనం పైకి వెళ్దాం, మొత్తం అంతా చూపిస్తాం మీకు. సో ఇప్పుడు మొత్తం అంతా మనం ఫ్రంట్లో అయితే ఉన్నాం అనమాట. సో మొత్తం అంతా అక్కడ ఫుల్ఫిల్ అయ్యేసి అక్కడి నుంచి వేరు పడుతుంది అనమాట.
ఆడంటే ఆడే గంగ పూజ.
సో ఫ్రెండ్స్, మనం ప్రింట్లో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇలా ఉంది లొకేషన్ అంతా, ఓకేనా. మొత్తం అంతా ఇది ఈ కట్టకి సమాంతరంగా ఉందన్నమాట. చెరువు అయితే చాలా నిండు కుండలాగా ఉంది, చాలా భయంకరంగా ఉందన్నమాట. ఏదో ఒక చిన్నపాటి సముద్రం లెక్క ఉంది చూడండి, ఏదో ఒక చిన్నపాటి సముద్రం లెక్క కనిపిస్తుంది. ఒక అడుగు అటు ఇటు అయినా కూడా చాలా ప్రమాదంగా వాటర్లో అయితే పడిపోతాం అన్నమాట. సో చాలా లోతుంది ఈ Parigi చెరువు అంటే చాలా పెద్ద చెరువు అనమాట Parigi మండలంలోనే. ఈ ఏరియాలో ఇంత లోతైన చెరువు, ఇంత పెద్ద చెరువు ఎక్కడ వేరే ఎక్కడ కూడా లేదనమాట, ఓకేనా. సో క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు పోలీసులు కూడా వచ్చేసి ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తారన్నమాట, ఎవరు దగ్గరికి వెళ్ళొద్దండి అని. చూడండి, కట్టకి సమాంతరంగా ఉందన్నమాట ఇది వాటర్ అయితే, వాటర్ ఫ్లో అయితే. సో ఇక్కడ స్నానాలు అది ఇది చేసేసి గంగ పూజలు కూడా చేశారు. చూపిస్తాను మీకు, గంగ పూజ కూడా చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది గంగ పూజ అనమాట. సో ఇక్కడైతే చేశారు, ఓకేనా. గంగమ్మ తల్లి పూజ అంటారు కదా. సో చెరువు నిండినప్పుడు ఇలా పూజలు అయితే చేస్తారు. ఈరోజు ఏదో దేవర ఉందంట, అంటే ఏదో బలి ఇస్తారంట ఇక్కడ. సో బలి ఇచ్చేది అయితే చూపించను మీకు, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ అది ఒప్పుకోదు. పోలీసులు అయితే వచ్చారు, అక్కడ ఉన్నారు. చూశారు కదా, అది డిపార్ట్మెంట్ కార్, అది పోలీస్ వారి కార్ అది. సో ఇక క్రౌడ్ ఎక్కువ అవుతుంది, మనుషులు కూడా ఎవరిని ఉండనివ్వరు. సో మనమైతే వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. మొత్తం అందరూ స్నానాలు చేసుకునేసి బట్టలు కూడా, అంటే చీర, జాకెట్, సారీ అంటారు కదా గంగమ్మ తల్లికి, పసుపు కుంకుమ అలాంటివి అన్నీ ఇక్కడైతే పెట్టడం అయితే జరిగిందనమాట. సో టోటల్ అయితే వ్యూ అయితే ఇలా ఉంది Parigi చెరువు.
చాలా అద్భుతమైన లొకేషన్ ఇది, ఓకేనా? ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంటుంది. సో చెరువు మరువ పారినప్పుడు చాలా భయంకరమైన సౌండ్, పక్కన ఉన్న విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజ్లకి నైట్ టైం వినిపిస్తుంది అనమాట. ఇంత భయంకరమైన సౌండ్, అంత భయంకరంగా ఉంటుంది అనమాట చెరువు మరువ పారినప్పుడు. So friends, bye friends. So ఇక అయితే వెళ్దాం. ఇక పోలీసులు అయితే మళ్ళీ రిటర్న్ వస్తున్నారు, ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you, thank you very much your love and support. Bye friends, miss you, miss you so much all.